నార్మల్గా. బట్ నాకైతే నమ్మకం లేకపోతుండే, ఎందుకంటే నా జుట్టు పెరగదు, నా curly hairs అంతే ఉంటది ఇంకా అనేసి అనుకున్నా.
పక్కా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది మీకు.
ఒక 6 మంత్స్ తర్వాత మీరే వచ్చి మళ్ళీ comment. Hi guys, welcome to my channel Rameshwari vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే నా హెయిర్స్ ఎలా పెరిగింది, అసలు నేను ఏమేమి యూజ్ చేశా అనేది ప్రతి ఒక్కటి మీతో జెన్యూన్గా షేర్ చేసుకుంటాను. బట్ మీరు మాత్రం ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ మెయిన్ పాయింట్స్ మిస్ అయిపోతారు. అయితే అసలు అన్నిట్లో మెయిన్ అసలు ఆయిలింగ్, ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, అది ఎట్లా పెట్టుకోవాలి, ఏంటి అన్నది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తాను నేను. అండ్ హెయిర్ మాస్క్ అవన్నీ నెక్స్ట్ వీడియోస్లలో చెప్తూ ఉంటాను. దానికంటే ముందు నా జర్నీ అసలు నేనేం ఫేస్ చేశా అన్నది ఫస్ట్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే ఇంతకుముందు నా జుట్టు ఇంతే ఉండే, అయితే ఇప్పుడు ఇంత పెరిగింది. అంటే అసలు నాది curly hairs కదా, అస్సలు పెరగకపోతుండే ఇంతకుముందు. అప్పుడు ఏంటంటే నేను డైలీ హెయిర్స్కి డైలీ ఆయిల్ అప్లై చేసుకొని అల్లుకొని మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకొని అట్లా ఉంచేదాన్ని, అంటే హెయిర్స్ మంచిగా పెరుగుతుంది అన్న ఫీల్తో. బట్ అయినా కానీ ఏ Result లేకపోతుండే. అండ్ నేను కాలేజ్కి వెళ్తున్నప్పుడు అప్పుడప్పుడు, అంటే డైలీ రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి అట్లా ఏదో ఒక రెమెడీస్ అట్లా యూజ్ చేయడం అట్లా చేస్తుండే. అయినా కానీ ఏ మాత్రం <laughs> నా జుట్టు అంతే, అసలు పెరగనే పెరగదు, అసలు ఏది యూజ్ చేసినా వేస్ట్ అనేసి నార్మల్గా అయినా ఇంకా ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా ఏంటి అల్లుకొని ఫోల్డ్ చేసుకొని అట్లానే ఉంది. అయితే ఇంకా మ్యారేజ్ తర్వాత ఏంటంటే ఎలాగో ఇంట్లోనే ఉన్నా, ఫ్రీగానే ఉన్నాను కదా అనేసి ఏదో ఒకటి ఇంకా ట్రై చేద్దాంలే అన్న ఫీల్తో నేను స్టార్ట్ చేశాను. బట్ కొన్ని యూజ్ చేయాలి, ఒకటే కాకుండా కొన్ని అంటే మనకు అవైలబుల్గా ఉన్నవి నేను కొన్ని మీతో షేర్ చేసుకుంటాను ముందు వచ్చే వీడియోలలో. కానీ అన్నిటికంటే మెయిన్ది ఈ రోజు నేను చెప్పబోతున్నాను. అయితే ఇంకా మ్యారేజ్ తర్వాత ఏంటంటే ఫ్రీగా ఉన్నాననేసి ఇంకా ఏదో ఒకటి యూజ్ చేస్తూ ఉండేదాన్ని. వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా ఏదో ఒకటి, అంటే హెడ్ బాత్ చేసేటప్పుడు ఏదో ఒకటి అప్లై చేసుకొని హెయిర్ మాస్క్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకోవడం అట్లా చేసేదాన్ని నార్మల్గా. బట్ నాకైతే నమ్మకం లేకపోతుండే, ఎందుకంటే నా జుట్టు పెరగదు, నా curly hairs అంతే ఉంటది ఇంకా అనేసి అనుకున్నా. బట్ ఒక 6 మంత్స్ తర్వాత చూస్తే డిఫరెన్స్ కనిపించింది నాకు. నేనైతే అసలు షాక్ అయ్యా ఆ డిఫరెన్స్ చూసి. అసలు ఎంత హ్యాపీ అంటే అనుకుంటున్నానా అనేసి మా హస్బెండ్కి అడిగాను. అయితే మా హస్బెండ్ చూసి కొంచెం పెరుగుతుంది అనేసి అన్నారు. ఇంకేముంది, ఇంకా పెరుగుతుందంటే ఇంకా మోటివేషన్ వచ్చేసినట్టే కదా మనకు. అప్పటి నుంచి మళ్ళీ ఇంకా అట్లనే స్టార్ట్ చేస్తూనే ఉన్నా. ఎంత అంటే చూపిస్తా ఆగండి మీకు. ఇంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది జుట్టు. అయితే ఇంకా సడన్ మా అక్క మ్యారేజ్ ఉండే. మా అక్క మ్యారేజ్కి ఏంటంటే ఇంకా 1 మంత్ మొత్తం షాపింగ్ అని అటు ఇటు సరిగ్గా కేర్ తీసుకోకపోవడం వల్లనో మరి దిష్టి తాకో ఏంటో తెలియదు కానీ ఫుల్ ఘోరంగా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది నాకు మ్యారేజ్ తర్వాత. ఘోరం ఎంత అంటే నా జుట్టు మొత్తం అసలు సన్నగా అయిపోయింది. దాని తర్వాత ఇంకా మళ్ళీ నేను ఇక్కడికి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను నేను హెయిర్ కేర్, అదే హెయిర్ మాస్క్ అవన్నీ అండ్ ఆయిలింగ్ మెయిన్. ఈ రోజు నేను చెప్పేది ఆయిలింగ్. అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఆయిల్ అండ్ ఎట్లా హెయిర్కి అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేసుకుంటా. అది కూడా నా పర్సనల్గా నేను ఎట్లా యూజ్ చేసా అన్నది. అయితే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసా, మళ్ళీ రీగ్రోత్ అయింది నా హెయిర్స్, మళ్ళీ మంచిగా ఇంతకు ముందు లేకనే వచ్చేసింది. బట్ కింద ఏంటంటే అంటే ఇంతకు ముందు హెయిర్స్ మొత్తం ఊడి కొంచెం సన్నగా అయిపోయింది కదా, అయితే కింద కొద్దిగా తోకలా ఉంటే సరే కట్ చేద్దాం అనేసి ఇంకా నాకు తెలిసిన అక్క ఇక్కడే ఉంటారు. అయితే అక్కకు చెప్పిన మా ఇంటికి వస్తే నార్మల్గా కింద టిప్స్ వరకే కట్ చేయండి అక్క అని చెప్తే అక్క ఏమో చాలా అసలు ఎంత అంటే ఇంత కట్ చేసేసిర్రు. అమ్మో అసలు నా మనసు ఎట్లయిపోయిందంటే ఇంత కష్టపడి పెంచుకున్న నా జుట్టు ఇంత కట్ అయిపోయిందా అనేసి అనుకున్నా. దాని తర్వాత అసలు మరీ ఘోరంగా అనిపించింది, అంటే కొంచెం లాంగ్ అయిపోయింది హెయిర్స్. దాని తర్వాత సడన్గా అంత చిన్నగా అయిపోయేసరికి ఏదో బేబీ కటింగ్ చేయించుకున్నట్టు అట్లానే ఇది జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు ఒక 6-7 మంత్స్ బ్యాకే. అయితే ఇంకా నేనైతే చాలా అంటే చాలా బాధపడ్డా. అసలు 1 వీక్ దాకా దాని మీదనే ధ్యాస, అసలు మొత్తం హెయిర్స్ మొత్తం పోయింది, మళ్ళీ ఎప్పుడు పెంచుకోవాలి అనేసి అనుకున్నా. దాని తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసా. బట్ ఇంతకు ముందు లెక్క అంత స్ట్రిక్ట్ గా అయితే ఏం ఫాలో కాలే, బట్ నార్మల్గా ఏదో అట్లా అట్లా నార్మల్గా ఎప్పుడో ఒకసారి అట్లా పెట్టుకునేదాన్ని. బట్ ఆయిలింగ్ లో మాత్రం ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఆయిల్ అదే అట్లనే ఆయిల్ ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసేదాన్ని. అంటే డైలీ హెయిర్స్ కి ఆయిల్ అస్సలు ఉంచొద్దు. మనం స్నానం చేసే ఒక 1 అవర్ అయినా 2 అవర్ ముందు, లేకపోతే పడుకునే ముందు, అంటే నైట్ ఆయిలింగ్ చేసుకొని మార్నింగ్ లేచి స్నానం చేసుకోవచ్చు. నేను కూడా ఇంతకు ముందు అట్లనే అనుకునేదాన్ని, హెయిర్స్ మాయిస్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, గ్రోత్ అవుతుంది అనుకునేదాన్ని. బట్ అస్సలు కాదు. నేను డైలీ యూజ్ చేయను. ఇప్పుడు ఏదో స్నానం చేసే ఒక 1 అవర్ ముందైనా, లేకుంటే మార్నింగ్ చేస్తున్నా అంటే నైట్ అయినా అప్లై చేసుకోవడం అట్లా చేస్తాను. అయితే ఇంకా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అది నార్మల్గా యూజ్ చేసా, అది కూడా 6-7 మంత్స్ బ్యాకే నాకు ఇంత కట్ చేసింది అక్క హెయిర్స్. ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు ఇంతవరకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇంతవరకు వచ్చింది. అది కూడా నార్మల్గా యూజ్ చేస్తున్నాను నేను, అది కూడా అంత స్ట్రిక్ట్గా కూడా కాదు. ఇప్పుడు మన వీడియోస్ గోల్లో పడి ఇంకా అది కూడా కేర్ తీసుకోవట్లే. నేను మీకు అసలు ఆ ఆయిలింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ చెప్తాను. అండ్ కొన్ని హెయిర్ మాస్క్ కూడా ఉన్నాయి, అవి కూడా నెక్స్ట్ వీడియోస్లలో నేను చెప్తాను. ఇంకా అసలు 100% మీకు Result అనేది వస్తుంది. 6 మంత్స్ తర్వాత మీరే చూడండి, అసలు curly hairs ఉన్న నాకే 6 మంత్స్లో Result కనిపించిందంటే మీకు పక్కా కనిపిస్తుంది. అసలు నా హెయిర్స్ అయితే అసలు పెరగదనే అనుకున్నా, బట్ Result చూసి నేనే చాలా షాక్ అయ్యా అసలు. అయితే ఫస్ట్ వచ్చేసి మనము ఇప్పుడు మెయిన్ అంటే అన్నిట్లో మెయిన్ ఆయిలింగ్. సో ఈ ఆయిల్ మంచిగా ప్రిపేర్ చేసుకుందాం. దాని తర్వాత నెక్స్ట్ నేను ఇంకా హెయిర్ మాస్క్ ఎట్లా పెట్టుకోవాలి, ఏమేమి యూజ్ చేయాలి అన్నది ప్రతి ఒక్కటి చెప్తా. మీరు అనుకోవచ్చు ఇన్నిగానం యూజ్ చేయాలా అనేసి. అన్ని అంటే మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి. సపోజ్ ఒక్కొక్క రోజు అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి యూజ్ చేయండి అట్లా. అయితే ఫస్ట్ అయితే మనము ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దాని తర్వాత ఆయిల్ ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అన్నది కొన్ని టిప్స్, అంటే నేను ఫాలో అయినవి మీతో షేర్ చేసుకుంటాను. So please be stay tune. So ఇప్పుడు ఆయిల్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో చెప్తాను నేను మీకు. ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా? బట్ ఇవన్నీ పెట్టుకోవాలి. వీటి బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. అయితే ఫస్ట్ అయితే మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో అదే యూజ్ చేయండి. దాంట్లోనే ఇట్లా అంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకోండి. పారాషూట్ ఆయిల్ యూజ్ చేస్తాను కాబట్టి ఇంకా అదే యూజ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసేస్తున్నా. నార్మల్గా కొంచెం కొంచెం ఆయిల్ చేసే బదులు ఇలా ఒకేసారి ఎక్కువ ఎక్కువ ఆయిల్ తీసుకొచ్చి చేసేస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ప్రాసెసింగ్ చేయాలంటే మనకు కూడా అంత టైం ఉండదు అండ్ అంత ఓపిక కూడా ఉండదు. సో అందుకే ఒకేసారి కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకొచ్చి, అంటే పెద్ద పెద్ద బాటిల్ తీసుకొచ్చి చేసుకుంటే బెటర్. సో ఇదిగోండి ఆయిల్ వేసేసాను, 1 లీటర్ ఆయిల్. ఇప్పుడు నేను ఏమేమి పెడుతున్నానంటే చూస్తే చాలా అంటే ఇన్ని గనం పెట్టాలా అనేసి అనిపిస్తుంది, బట్ చాలా ఉపయోగం ఉంటుంది. ఇవన్నీ చెప్తాను మీకు. ఇది కరివేపాకు, హెయిర్స్కి చాలా మంచిది, హెయిర్స్కి అండ్ కంటికి చాలా మంచిదని మీ అందరికి తెలిసే ఆల్రెడీ. అండ్ మందార ఆకులు, రోజ్ పెటల్స్ కూడా పూలు, బంతి పూలు. ఎందుకంటే మైగ్రేన్ ఉంటుంది కదా కొందరికి, మైగ్రేన్కి బెస్ట్ అనమాట బంతి పూలు. So migraine and hair growth కూడా చాలా మంచిది. అండ్ ఇది గోరింటాకు అండ్ మందార పూలు అండ్ అలోవెరా. ఆ ముళ్ళులు అవన్నీ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. అండ్ మెయిన్ అల్లం. అంటే అల్లం ఏంటి అసలు కర్రీ చేస్తున్నామా అనుకోకండి. అల్లం ఎందుకు యూజ్ చేస్తారంటే చాలా బెనిఫిట్స్. ఎలా అంటే మనం ఏ రెమెడీస్ యూజ్ చేసినా అసలు ఏది పెట్టుకున్నా కానీ అన్నిట్లో అల్లం అనేది ఉండాలి. అంటే అల్లం రసమైనా దాన్ని దంచి దాని రసం తీసైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఇట్లా ఆయిల్లో అయితే డైరెక్ట్గా ఇట్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే అయినా మంచిది. ఎందుకంటే అల్లం ఏంటంటే హెడ్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇస్తుంది. మనం ఏది యూజ్ చేసినా కానీ అది తలలో పారేటట్టు చేస్తుంది అనమాట. సో అందుకే అల్లం అనేది మీరు ఏది యూజ్ చేసినా కానీ అల్లం ప్రిఫర్ చేయండి. అంటే అందులో అల్లం వేయనికి ట్రై చేయండి. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, అసలు అంటే నేచర్ నుంచి వచ్చినవే. అండ్ ఏమేమి అవైలబుల్ ఉంటే అవన్నీ యూజ్ చేయండి, చాలా మంచిది. చెప్తున్నాను కదా, 100% హెయిర్ గ్రోత్ వస్తుంది మీకు. ఒక 6 మంత్స్ తర్వాత మీరే వచ్చి మళ్ళీ కామెంట్ చేస్తారు నన్ను.
ఆయిల్ కొంచెం వామ్ అయిపోయింది. సో ఫస్ట్ కరివేపాకు పెట్టుకుందాం. గోరింటాకు కూడా పెట్టేసాను. అండ్ then మందార ఆకులు, అండ్ ఇందులోనే మందార పూలు, అలోవెరా, రోజెస్, బంతి పూలు ఫ్రై చేసుకుందాం. అండ్ అల్లం. ఇవన్నీ పెట్టాలా అంటే పెట్టాలండి, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీకు అవైలబుల్ ఉన్నవి పెట్టుకోండి.
అండ్ ఇందులోనే కొద్దిగా అది రోజ్మేరీ లీవ్స్ పెట్టుకుంటున్నాను. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలలో నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో కొద్దిగా ఇది రోజ్మేరీ లీవ్స్ పెట్టుకుంటున్నా. చాలామంది రోజ్మేరీ లీవ్స్, రోజ్మేరీ వాటర్ అనేసి బయట నుంచి పర్చేస్ చేసుకుంటున్నారు. అది అస్సలు యూజ్ చేయకండి, అది ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, దానివల్ల అస్సలు యూజ్ చేసుకోకండి. నేను రోజ్మేరీ వాటర్ కూడా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకా ముందొచ్చే వీడియోస్లలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో అంటే బయట నుంచి తీసుకునే బదులు ఇంట్లో చేసుకుంటేనే ఏదైనా మంచిగా ఉంటుంది మనకు. అండ్ ఇప్పుడేమో నేను కలోంజీ సీడ్స్ పెట్టుకుంటున్నాను. కలోంజీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోనీకి వచ్చింది, ఎందుకంటే ఆల్రెడీ యూజ్ చేసినవే కాబట్టి. అండ్ మెంతులు, సో మెంతులు కూడా కలోంజీ సీడ్స్, మెంతులు అండ్ రోజ్మేరీ లీవ్స్ ఇవే పెట్టుకున్నాము. అండ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఆమ్లా పౌడర్, ఇది ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను మీకు నెక్స్ట్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఈ వీడియో అంటే ఆమ్లా పౌడర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. అండ్ ఆమ్లా పౌడర్ కూడా కొంచెం పెట్టుకుందాం. కొందరు అయితే బయట నుంచే తీసుకుంటారు ఆమ్లా పౌడర్ అవన్నీ, బట్ ఇంట్లో చేసుకుంటేనే బెటర్, న్యాచురల్గా ఉంటుంది. బయట ఎట్లా చేస్తారో ఏంటో మనకు తెలియదు కదా. వీడియోస్లలో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చాలా ఉన్నాయి రెమెడీస్, అంటే హెయిర్ మాస్క్ అవి. అందులో ఇది మెయిన్, ఆయిలింగ్ అనేది మెయిన్. 1 స్పూన్ చాలు. ఇది నేను ప్రిపేర్ చేసి 1 ఇయర్ అవుతుంది. ఎంత మంచిగా ఉందో చూడండి, పాడవ్వకుండా. అంటే జిప్లాక్ కవర్లో పెట్టాను. అది ఎట్లా ప్రిపేర్ చేయాలో కూడా నేను చెప్తాను మీకు కావాలంటే.
అండ్ ఇదిగోండి ఇప్పుడు amla powder and rosemary leaves, kalonji seeds అవన్నీ పెట్టాను.
బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను కొంచెం పనిలో పడి కొద్దిగా మాడిపోయింది. ఇప్పుడు నేను స్టెయిన్ చేసుకుంటాను. నేను గ్లాస్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ బాటిల్లో వేయడానికి ఈజీ ఉండాలి కదా, సో అందుకే గ్లాస్లో తీసేసుకుంటున్నాను.
చూపిస్తాను చూడండి, ఆయిల్ ప్రిపేర్ అయిపోయింది. బాటిల్లో వేయడానికి ఈజీ ఉంటుంది కాబట్టి నేను గ్లాస్లో స్టెయిన్ చేసుకున్నాను. ఇందులో కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది, బట్ మంచి కొద్దిగా గ్రీనిష్ కలర్ అట్లా ఉంది బయట అయితే. మొబైల్లో కొంచెం బ్లాక్ కలర్ అట్లా కనిపిస్తుంది, బట్ నార్మల్గా అయితే గ్రీనిష్ కలర్ అట్లా ఉంది.
బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగో ఇలా గ్రీనిష్ కలర్లో ఉంటుంది, సైడ్కి కనిపిస్తుంది కదా. సో ఇలా
సో ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారుతుంది. అది చల్లారాక నేను స్టెయిన్ చేసుకొని ఇంకా బాటిల్లో వేసేసుకుంటాను. అయితే కొంచెం కొద్దిగా కొద్దిగా మాడింది, కొంచెం నేను పనిలో పడి ఇంకా కొద్దిగా మాడిపోయింది, బట్ పర్వాలేదు. మీరైతే కొంచెం బ్రౌనిష్ కలర్ అది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇంకా ఆయిల్ చల్లారాక బాటిల్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇదిగో గ్రీన్ కలర్లో కనిపిస్తుంది ఆయిల్. అంటే మనము గ్లాస్లో పెట్టుకున్నాం కాబట్టి బ్లాక్ కలర్లో కనిపించింది. ఇక్కడ ఇట్లా అంటే మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట అన్ని. సో ఇట్లా కనిపిస్తుంది.
అండ్ ఆయిలింగ్ ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఏంటంటే హెయిర్స్ దువ్వుకోవాలి. అంటే కోంబింగ్ ఎక్కువ చేస్తే హెయిర్కి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. సో మీరు ఏదైనా మాస్క్ పెట్టినా, ఏ హెయిర్ మాస్క్ పెట్టినా కానీ, ఏదైనా కానీ హెయిర్ ఆయిలింగ్ చేసినా కానీ ఫస్ట్ కాసేపు కోంబింగ్ చేసి దాని తర్వాత పెడితే మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి ఇంకా మంచి Result అనేది వస్తుంది. సో మీరు ఆయిలింగ్ పెట్టేటప్పుడు అయినా హెయిర్ మాస్క్ పెట్టేటప్పుడు అయినా ఫస్ట్ కోంబింగ్ చేసుకోండి. కోంబింగ్ చేసుకున్నాక దాని తర్వాత కాసేపు కోంబింగ్ చేసుకొని దాని తర్వాత ఎట్లా పెట్టాలంటే ఒక చిన్న బౌల్లో తీసుకొని నార్మల్గా వార్మ్ చేసుకొని, వార్మ్ చేసి అది కూడా కాటన్తో స్కాల్ప్కి పెట్టాలి. అంటే రూట్స్ ఉంటాయి కదా, రూట్స్కి పెట్టాలి. దాని తర్వాత ఇంకా లెంత్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవచ్చు. హెయిర్ లెంత్కి మొత్తం కింద మొత్తం పెట్టేసుకోవచ్చు. అయితే పెట్టుకున్నాక ఏంటంటే కాసేపు మసాజ్ చేయండి. నాది curly hairs కాబట్టి నేను మసాజ్ చేయను, ఎందుకంటే అంటే ఆయిలింగ్ చేసే ముందే ఎక్కువ కోంబింగ్ చేసేసుకుంటా కాసేపు. అంటే హెయిర్స్కి కాదు కానీ స్కాల్ప్కి కోంబింగ్ ఎక్కువ చేస్తే కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. దాని తర్వాత ఆయిలింగ్ చేసినా కానీ లోపల పారుతుంది అనమాట. సో అందుకే కోంబింగ్ చేసుకొని దాని తర్వాత నేను ఆయిలింగ్ చేసుకుంటా. నా curly hairs కాబట్టి నేను ఆయిల్ పెట్టుకున్నాక మసాజ్ చేస్తే కొంచెం చిక్కులు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి నేను మసాజ్ ఏం చేయను. అట్లనే ఇంకా 3 days 2-3 hours తర్వాత అయినా, లేకుంటే నైట్ ఆయిలింగ్ చేసుకొని మార్నింగ్ అయినా కోమింగ్ చేస్తా. సో మీరు మాత్రం నార్మల్ హెయిర్స్ అయితే, అంటే సిల్కీ హెయిర్స్ అయితే ఆయిల్ పెట్టుకొని కాసేపు మీకు ఎంత ఒక 2-3 మినిట్స్ మసాజ్ చేసుకోండి. మెయిన్ మీరు ఏం చేసినా కానీ ముందైనా తర్వాత అయినా మసాజ్ మాత్రం పక్కా చేయాలి, ఎందుకంటే మెయిన్ అదే. మనం ఏం పెట్టినా గానీ బ్లడ్ సర్క్యులేషన్ జరిగి అది లోపల పారని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏదైనా పాయింట్స్ మర్చిపోతే నేను పక్కా రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోస్ ఏంటంటే హెయిర్ మాస్క్ ఎట్లా పెట్టాలి, ఏంటి అంటే ఏమేం హెయిర్ మాస్క్ యూజ్ చేయాలి, అందులో కూడా కొన్ని టిప్స్ ఉన్నాయి, ఎట్లా పెట్టాలి ఏంటి అన్నది, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి. ఎవరికైతే లాంగ్ హెయిర్ అంటే ఇష్టమో వాళ్ళకి పక్కా షేర్ చేయండి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ అన్నమాట. చూడండి, ఎగ్జాంపుల్గా నా హెయిర్స్ చూడండి, 2-3 టైమ్స్ కట్ చేయించుకున్నా కానీ ఇప్పుడు ఇంత ఉంది జస్ట్ 2 ఇయర్స్లో. అలాంటిది నాకే అంటే నా curly hairs ఇంత మంచి Result వచ్చిందంటే మీకు ఇంకా బాగా మంచి Result వస్తుందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఈ వీడియో. ఎవరికైతే లాంగ్ హెయిర్ అంటే ఇష్టమో సో వాళ్ళకి పక్కా షేర్ చేయండి. నెక్స్ట్ నేను ఇంకా హెయిర్ మాస్క్ వీడియోస్ అవన్నీ, ఇది ఆమ్లా పౌడర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, రోజ్మెరీ వాటర్ కూడా ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, అవి కూడా నేను చెప్తాను మీకు. సో ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye.